ఘంటసాల మీరు పొద్దున వస్తారని ఫోన్ చేశారు, మీరు వస్తారు. ఘంటసాల ఘంటసాల.
శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు ఆశీస్సులతో సుబ్బారెడ్డి గారు బదిగం, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పగ్గాల సారథ్యంలో ఉన్నటువంటి వారేనండి సుబ్బారెడ్డి గారు, బదిగం, కళ్ళంవారిపాలెం. గంగానమ్మ తల్లి పోతురాజు ఆశీస్సులతో సుబ్బారెడ్డి గారు కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
కొద్దిగా మార్జిన్ కి ఎడంగా కూర్చోవాలి, మార్కింగ్ ఎడంగా కూర్చోవాలి.
సుబ్బారెడ్డి గారు బదిగం, కళ్ళంవారిపాలెం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అక్కడ ఎడ్లు తిరిగే ప్రదేశం, అక్కడ ఎడంగా కూర్చోవాలండి. అక్కడ మహిళలు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, ఎడంగా కూర్చోవాలమ్మా.
300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుబ్బారెడ్డి గారు బదిగం, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సురిత సింహ. సుబ్బారెడ్డి గారు బదిగం, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శిస్తున్నాయి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సుబ్బారెడ్డి గారు బదిగం, కళ్ళంవారి, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు ఆశీస్సులతో సుబ్బారెడ్డి గారు బదిగం, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుబ్బారెడ్డి గారు, బదిగం, కల్లంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సునీత సింహ. బాబు అందరూ కూర్చోవాలి, వెనక వారికి పని చేయొద్దు. శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు ఆశీస్సులతో సుబ్బారెడ్డి గారు, బదిగం, కల్లంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సుబ్బారెడ్డి గారు, బదిగం, కల్లంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు రెడీగా ఉండాలి, ఏడవ జత వారు రెడీగా ఉండాలి. ఇంకా రెండు జతలకు ప్రదర్శన పూర్తయిన వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు ఆశీస్సులతో సుబ్బారెడ్డి గారు, బదిగం, కల్లంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా సిరితా సింహ జత ప్రదర్శనిస్తున్నాయి.
లెఫ్ట్ సైడ్ ఒక్కటే 18 లక్షలు.
నిన్న చెప్పాడుగా.
18 లక్షలకు కొన్నారు ఒక్కదాన్ని.
చిరుత.
అది అదే లెఫ్ట్ సైడ్ది.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుబ్బారెడ్డి గారు, బదిగం, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిరుతా సింహ. మీరు వెనకనే వెళ్ళండి, లేకపోతే కూర్చోండి. ఆ కూర్చున్న వాళ్ళకి ఫెన్సింగ్ లోపల ఉన్నవారు.
శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు ఆశీస్సులతో సుబ్బారెడ్డి గారు, బదిగం, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిరుత సింహ జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు ఆశీస్సులతో సుబ్బారెడ్డి గారు, బదిగం, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.